హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ vlog వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో vlog అండి. సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి కదా, మా బాబు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పి ఏడుస్తుంటే మా తమ్ముడికి ఫోన్ చేశాను. అతను వచ్చి తీసుకెళ్ళిపోయాడు మా బాబుని. సో తీసుకెళ్ళి త్రీ డేస్ అన్నా అవ్వలేదు, వెళ్ళిన దగ్గర నుంచి ఫోన్లు చేస్తున్నాడు అనమాట, అమ్మరా అమ్మరా అని చెప్పేసి. మరి రా అని చెప్పినప్పుడు అమ్మ ప్రాణం కదా, ఎప్పుడు వదిలిపెట్టలేదు మా బాబునైతే. సో నేనైతే ఆగలేదనమాట. దానికి తోడు మా హస్బెండ్ కూడా మనేది పడుతుందేమో అని చెప్పేసి వెళ్ళి వెళ్ళి తీసుకురా అని చెప్పి అన్నాడు. మా బాబుకు మనేది పడుతుంది పక్కన పెట్టేస్తే మా ఆయన అయితే ఉండలేకపోయాడండి. అయితే ఈ రోజు నేను వెళ్ళి అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ నెక్స్ట్ డే vlog అనమాట. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయిందండి గాలి దుమ్ము అంతా. ఏంది ఇలా ఉందని చెప్పేసి నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను. మ్యాక్సిమం నాకు గాలి వాన అంటే చాలా భయం అనమాట. కానీ ఒకసారి మీకు చూయిద్దాము అని చెప్పేసి నేను వీడియో తీయడం అయితే మొదలు పెట్టాను. అందరైతే మళ్ళీ మొదలు పెట్టేసిందిరో వ్లాగో అని చెప్పేసి అంటుంది మా చెల్లి అక్కడ నుంచొని. అయినా సరే నాకు ధైర్యం లేకపోయినా ధైర్యం తెచ్చుకుని వీడియో అయితే తీసిన. మీకు విషయం చెప్పిన, చిన్నప్పుడైతే గాలి వాన మొదలు పెట్టి మొదలైన వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోయి ఒక రెండు మూడు దుప్పట్లు ముసుగేసుకుని పడుకునేదాన్ని, చెవులో వేలు పెట్టుకుని. మరి ఎందుకో తెలీదు, చెట్లు ఇరిగిపోతాయి, ఇళ్ళు ఎగిరిపోతాయి, లేదా ఇరిగిపోయి పడిపోతాయి అని భయం వేసేది నాకు చిన్నప్పుడు. చిన్నప్పుడు ఏంటండి, ఇప్పుడు కూడా చాలా భయం అనమాట నాకు, ఏందో తెలియదు మరి. ఆ భయం ఇప్పటి వరకు ఉంది. కానీ వీడియో మీకు చూపిద్దామని తీసాను. మీకు చూపించడం అంటే ఇది ఏదో స్పెషల్ వీడియో అని కాదు, నాకు చూపించాలనిపించింది. చూడండి, అసలు చీకటి అనమాట మా ఇంట్లో. బయట ఏమో అంత వెలుతురుగా ఉందా, వెలుతురు అంటే బయట రిఫ్లెక్షన్ కూడా తక్కువే ఉంది, మేబీ సూర్యుడు లేదు కదా. ఎన్ గాలి అయితే పిచ్చ కొట్టుడు కొడుతుంది అనమాట. తర్వాత గాలి అయిపోయిన తర్వాత వాన అయితే స్టార్ట్ అయింది. మెల్లిగా ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పడుతుంది. గాలి మెల్లిగా తగ్గింది. ఆ తర్వాత అయితే రెయిన్ అయితే స్టార్ట్ అయింది. అమ్మ బయట ఉండి అంట్లు తోముతుంది అనమాట. అమ్మకి టవల్ ఇద్దామని వెళ్ళి చెప్పి వెళ్ళాను, అటు వెళ్ళాను. అమ్మ చూడండి పాపం ట్యాప్స్ వాళ్ళకి టెన్ వరకే ఉంటాయి, మార్నింగ్ టెన్ వరకే, ఆ తర్వాత క్లోజ్ చేసేస్తారు ట్యాప్స్. అందుకని చెప్పి పాపం వానలో కూడా అంట్లు తోముతుంది. నేను వచ్చి కడుగుతానంటే వద్దులే నీ తల తడిసిపోద్ది అని చెప్పేసి నన్ను వద్దని చెప్పేసింది. ఎందుకో తెలియదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఒక్క పని కూడా చేయనండి, మొత్తం అమ్మే చేస్తుంది. మేబీ తప్పదు అనుకుంటే ఏదన్నా ప్లేట్ కడగడం, వాటర్ ఇవ్వడం, అలాంటి చిన్న చిన్న పనులు, సారీ పనులు పెద్ద పెద్ద పనులు చేస్తూ ఉంటాను అనమాట. ఇంక వెళ్తున్నా, వెళ్ళి మా బాబు నేను కొంచెం ఎంజాయ్ చేసాము. భయం భయంతోనే ఎంజాయ్ చేసాము. మా బాబు అయితే గాలి లేదు వాన లేదు, ఫుల్గా ఆ పిల్లోడు ఎంజాయ్ ఎంజాయ్.
పక్కింటి
ఏం పాట పాడుతున్నాడో తెలుసా?
అక్క ఫోన్ మీద పడుతుంది అక్క చినుకు.
వాన వాన వెల్లు అయ్యి పక్కింటోడు పెళ్ళాం పోయి అని చెప్పి పాడుతున్నాడు. నాకైతే భలే నవ్వు వచ్చింది, Full enjoy చేస్తున్నాడు.
Time nine nine.
మా చెల్లి అయితే వీడియో తీస్తుంది అనమాట మా ఇద్దరిని. ఇదిగో చూడండి, అప్పుడే స్టార్ట్ అయింది రెయిన్ అయితే. చిన్న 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 చినుకులు పడుతున్నాయి. మీకు విషయం చెప్పిన, చిన్నప్పుడైతే మా ఇల్లు ఇంకా కిందకు ఉండేది. వానొస్తే ఊర్లో నీళ్ళు అని చెప్పి మా ఇంటికాడే ఉండే అనమాట. పెద్ద చెరువుల్లే ఉండిపోయాయి ఆ నీళ్ళు అవన్నీ కూడాను. అయితే మేము పడవలు ఇంకా దాంట్లో ఎగరటాలు దూకటాలు చేస్తూ ఉండేవాళ్ళం. చూసారా, మా అమ్మ గాలికి దుమ్మంతా వస్తుందని చెప్పి అవన్నీ కూడా చుట్టూ అలా కట్టేసిందండి. చీరలు పరదలు కట్టేసింది. లోపలికంతా దుమ్ము వచ్చేసింది, ఎందుకంటే రోడ్డు పక్కనే కదా మా ఇల్లు, లోపలికంతా దుమ్ము వచ్చేస్తుంది. మా బుడ్డోడు మాత్రం ఫుల్ ఎంజాయ్.
నిజంగా చెప్పాలంటే ఆ రోజు కూడా నాకు చాలా భయం వేసిందండి. ఎదురుగా మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు ఉంది కదా, దాని మీద పరదా చూడండి ఎలా ఎగురుతుందో. అమ్మో పరదా అలా ఎగిరిపోతుంది, రేకులు ఎగిరిపోతాయేమో అనిపించేసింది, అంత భయం వేసింది. కొబ్బరి చెట్లు కూడా ఓ ఊగిపోతున్నాయి. చూస్తూ భయపడుతూనే వీడియో తీసాను. మా బుడ్డోడికి మాత్రం గాలి లేదు, వాన లేదు, దుమ్ము లేదు, ఏదేదో తీసుకొచ్చి చేస్తున్నాడు. ఎందుకంటే గాలికి అవన్నీ ఎగిరిపోతున్నాయి అంట బయటికి, అందుకే తీసుకొస్తున్నాడు. ఇంకేం చేసిందంటే అమ్మ, సరే వీడియో ఆఫ్ చేసేయి, టిఫిన్ చేయండి. అప్పటికే చా నైన్ అయిపోయింది టైము, టిఫిన్ టైం అయిపోయిందనమాట. టిఫిన్ చేయమని చెప్పింది. మా బుడ్డోడైతే దాని మీద కూర్చొని ఫోన్ ఇస్తేనే తింటాను అని చెప్పి అంటున్నాడు. ఇంక చూడు నాకు కోపం వచ్చేసింది, ఒకటేద్దాం అనుకున్నాను కానీ వీడియో తీస్తున్నాక చేతులు ఖాళీ లేవని చెప్పి ఏం మాట్లాడలేదనమాట. మా అమ్మ ఏమో పాపం అవన్నీ పెడుతుందండి, ఎగిరిపోతుంది. అమ్మ పెట్టినా సరే ఉండట్లేదు, బాగా పెరిగిపోయింది. కొన్ని చినుకులు పడ్డాయి, ఆగిద్దేమో అనుకున్నాను, బట్ ఇంకా పెరిగిపోయింది గాలి ఎందుకో మరి. కూర్చొని టిఫిన్ చేస్తున్నాం మేమైతే. ఒక్కసారి అవన్నీ పడిపోతాయి చూడండి. అమ్మ పెట్టింది అక్కడ ఇటుకరాయి, అదిగో ఇంకా ఉంటే బాబు మీద పడేదండి ఆ ఇటుకరాయి వచ్చేసి. దేవుడు ఇంకా బాబు దగ్గర వరకు రానిలేదు. నేనైతే అమ్మ అనిపించింది ఒకేసారి నా ప్రాణం. ఇంకా మళ్ళీ తీసి మళ్ళీ పెట్టింది, అయినా ఆగలేదు, అది మళ్ళీ పడిపోయింది. ఇంకా అమ్మ ఏం చేసిందంటే, సరే ఇక్కడొద్దు ఇంట్లో కూర్చొని టిఫిన్ చేయండి అని చెప్పింది. ఇంక ఇంట్లోకి వెళ్ళిపోయాం ఆ ప్లేట్లు ఇచ్చుకొని. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత రెయిన్ అయితే స్టార్ట్ అయిందండి. ఫుల్గా కొట్టేసింది రెయిను. ఆ రెయిన్లోనే మా బుడ్డాడు నేను ఏం చేసామో తెలుసా, టీ పెట్టుకొని వేడివేడిగా అమ్మ వాళ్ళకి టీ ఇచ్చేసి, అమ్మ వాళ్ళు టీ తాగిన తర్వాత నేను మా బుడ్డోడు వెళ్ళి కొంచెం తగ్గింది అనంగా రెయిన్ ఆడుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట.
ఏది ఏమైనా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే అదొక మెమొరీ లాగా ఉంటుంది నాకు ఎప్పుడైతే. నేను మా బాబు ఫుల్ ఎంజాయ్ చేసాము. వీడియో అంతే, నచ్చితే లైక్ చేయండి.